విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుండగా చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలో ఇందుకు విరుద్ధంగా విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కిష్టంపేట జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 0 ఉండగా ఆరుగురు ఉపాధ్యాయులు ఇక్కడ పోస్టింగ్ పొందారు. విద్యార్థులు లేకపోవడంతో వంతుల వారీగా ఉపాధ్యాయులు విధులకు హాజరవుతున్నారు. విషయం తెలుసుకున్న చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ గురువారం పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. జెడ్పీటీసీ ఉదయం 9:45 పాఠశాలకు చేరుకోగా పాఠశాల తలుపులు తెరుచుకోలేదు. విషయం తెలుసుకున్న పాఠశాల అటెండర్ వచ్చి తలుపులు తెరిచారు. 10 గంటలు దాటిన తర్వాత కరీంనగర్ నుంచి కారులో ఇద్దరు ఉపాధ్యాయులు పాఠశాలకు వచ్చారు. ప్రధాన ఉపాధ్యాయుడితో పాటు మరో ముగ్గురు ఉపాధ్యాయులు విధులకు డుమ్మా కొట్టడంతో జెడ్పీటీసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు లేకపోవడంతో ప్రతిరోజు ఉపాధ్యాయులు పాఠశాలలో కాలక్షేపం చేస్తున్నట్లు తనిఖీలో వెల్లడైంది. కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండగా ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఉన్నాయి. జెడ్పీటీసీ ఆకస్మిక తనిఖీతో ఉపాధ్యాయులు ఇరకాటంలో పడ్డారు. కిష్టంపేట పాఠశాలను చూస్తే ఉపాధ్యాయుల పనితీరు ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. పిల్లలు లేని పాఠశాలకు ఉపాధ్యాయులను కేటాయించడంతో లక్షలాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగమవుతుంది. పిల్లలు లేని పాఠశాల ఉపాధ్యాయులను ఇతర పాఠశాలకు డిప్యుటేషన్పై పంపాలని జెడ్పీటీసీ జిల్లా విద్యాధికారిని కోరారు.
అంటే ఇప్పుడు ఎప్పుడు ఎన్ని ఇయర్స్ అయినా సార్ ఇట్లా పిల్లలు లేకుండా ఈ స్కూల్లో?
9:30 గంటలకు మేము ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చినాం జెడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో. ఇక్కడ టోటల్ 5 టీచర్స్ ఉన్నారు ప్రజెంట్. కాకపోతే మేము 9:30 వస్తే ఇప్పుడు 10 అవుతుంది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అటెండ్ కాలేదు టైంకి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని సార్ కూడా సమయం పాటించి కంపల్సరీ ఇక్కడ అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాం.
హై స్కూల్లోకి మేమందరం ఇక్కడికి రావడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఈ మాట నేను చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. హై స్కూల్లో ఇప్పటి వరకు నాకు తెలిసి 9:30, 9:30కు ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి. విద్యార్థులు ఉన్నా లేకున్నా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాళ్ళు ఎవరైతే ఉంటారో కనీసం 9:40కో 9:30కో రిపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు 9:50, 55 కావస్తూ ఉంది. ఎవరు ఉపాధ్యాయులు లేరు, ఇంతవరకు రాలే. అటెండర్ ఉన్నాడు, ఉపాధ్యాయులు రాలేరు. కొద్దిగా బాధగా అనిపిస్తూ ఉంది. నేను ఈ మండలానికి చెందినటువంటి ప్రైమరీ స్కూల్లో కోసం పనిచేసినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, హై స్కూల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, దయచేసి పెద్ద మనసుతోటి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, డిమాండ్ కాదు, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, రాబో రోజుల్లో అన్ని గ్రామాల్లో అన్ని స్కూల్లో ప్రైమరీ, హై స్కూల్, అంగన్వాడీ మీ మీ వృత్తి ఉన్న సమయపాలన టైంకు రావాల్సిందిగా, విద్యార్థులను మీ కన్నబిడ్డలాగా చూసుకోవాల్సిందిగా మా పక్షాన విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ఇలాంటి భవిష్యత్తులో రాబో రోజుల్లో ఏ స్కూల్లో మళ్ళా ఇట్లాంటి పునరావృతం కావద్దు, సమయపాలన పాటించాల్సిందిగా మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ, అలాగే గౌరవ DO గారికి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ కిష్టంపేట గ్రామ చెందిన హై స్కూల్లో టీచర్స్ ఉన్నా కానీ విద్యార్థులు లేని యెడల తప్పకుండా ఎక్కడైతే.